హాయ్ అండి. Welcome to Avanthika vlogs. యాక్చువల్‌గా మా ఇంటి ముందు పెయింట్‌తో ముగ్గు వేపించాలి అనుకున్నాను. అందుకని పెయింటర్‌ని అడిగితే రూ. 1000 అవుతుంది అని చెప్పేసి అన్నారండి. మాది చిన్న వాకిలే, పెద్ద వాకిలి కూడా కాదు. కాకపోతే వాళ్ళకి రూ. 1000 అనేది రీజనబుల్ కాస్ట్ కావచ్చు, కానీ నాకది ఎక్స్‌ట్రా బడ్జెట్ లాగా అనిపించింది. అందుకని నేనేమనుకున్నానంటే పెయింట్ నేనే వేసుకుందాంలే అని చెప్పి శాంపిల్ పెయింట్ డబ్బాలు చిన్న చిన్నవి ఉంటాయి కదా! సో, అవి కొనుక్కొచ్చుకున్నానండి. వైట్ కలర్‌తో కలిపి మొత్తం 4 కలర్స్ తెచ్చుకున్నాను ముగ్గు వేయడానికి అన్నట్లు. ముగ్గు డైరెక్ట్‌గా పెయింట్ బ్రష్‌తో వేసేయడం అనేది అలవాటు లేని పని కాబట్టి ముందుగా నేను చాక్ పీస్‌తో ఏదైతే ముగ్గు అనుకున్నానో అది గీసుకొని రెడీగా ఉంచుకున్నాను. నిజానికి ఇట్లా పెయింటింగ్ ముగ్గుల కంటే కూడా డైలీ వాకిలి పొద్దున్నే క్లీన్ చేసుకొని ముగ్గు వేసుకుంటేనే అందంగా ఉంటుంది. మంచిది కూడాను. కానీ మా గుమ్మం ముందు బాల్కనీలో ఉన్న నేలంతా చాలా అంటే చాలా సాఫ్ట్‌గా ఉందండి. ఆ టైలు కాలేస్తే జర్రమని జారిపోతుంది. ఎన్నిసార్లు జారిందో నాకే తెలీదు కాలు. కింద పడ్డానంటే మళ్ళీ నేను ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టడం కాదు, వాళ్ళే ఎదురు నాకు చేసి పెట్టాల్సొస్తది. ఎందుకులే లేనిపోని గోల అనిపించి నేను ఇట్లా డిసైడ్ అయ్యాను. ఇంటి ముందు చాక్ పీస్‌తో ముగ్గు పెట్టినా సరే జారిపోతుంది కదా అని చెప్పి నేను ముగ్గు పిండితో వేసి చూశానండి. ముగ్గు పిండితో వేస్తే ఏంటంటే జస్ట్ అట్లా ముగ్గులో కాలు పెట్టి గుమ్మంలో మళ్ళీ ఇంట్లోకి అడుగు పెడుతుంటే ఇల్లంతా సాయంత్రం అయ్యేటప్పటికి వాకిటి బయట ఉండాల్సిన ముగ్గంతా ఇంట్లోకి వచ్చేస్తుందనమాట. మా పాప అన్నిసార్లు లోపలికి బయటికి తిరుగుతూ ఉంటుంది. ఈ కారణంగా నేను పెయింట్‌తో ముగ్గు వేసేద్దాము అని డిసైడ్ అయిపోయాను. ఇది చూడ్డానికి చిన్న ముగ్గులాగానే ఉంది కానీ ఈ పెయింటింగ్ అంతా వేయడం నాకు కంప్లీట్ అయ్యేటప్పటికి 2 గంటల పైనే టైం పట్టింది. ఇదేనండి ఈరోజు వీడియో. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. ఈ ముగ్గు కూడా నేను లాస్ట్ వీక్ పోస్ట్ చేశాను కదా వాల్ పెయింటింగ్. ఆ వాల్ పెయింటింగ్ కంటే ముందే వేశానండి నేను ఈ ముగ్గు. పెయింటింగ్ కొనిందే అందుకు. అయితే ఫ్లడ్కి ముందు చేసిందే ఇది, ఈ ముగ్గు వేసింది.
ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో నేను పెయింట్ వేయడం ఫినిష్ చేసిన నెల రోజుల తర్వాత తీస్తున్న వీడియో అండి. నేల చాలా సాఫ్ట్గా ఉందని చెప్పాను కదా, పెయింట్ కూడా అక్కడక్కడ పెచ్చులు ఊడిపోవడం స్టార్ట్ అయిపోయింది.